Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ రెండు పువ్వులలో ఒక పువ్వు తాకు, నీకు రాబోయే అదృష్టం ఏంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. గులాబీ, ఎర్ర గులాబీ అలాగే పసుపు గులాబీ, ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వు తాకు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బిడ్డ, నువ్వు ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వు తాకు, నీకు కలగబోయే అదృష్టం ఏమిటో చెబుతాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. అనుకోండి, తాకండి ఫ్రెండ్స్. మొదటిది ఎర్ర రోజా, అలాగే పసుపు రోజా. ఎర్ర గులాబీ తాకిన వాళ్ళకి ఏం చెప్తున్నారు, పసుపు గులాబీ తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్తున్నారు అని మనం చూద్దాం. తాకారు కదా, మొట్టమొదటిగా ఎర్ర గులాబీ. ఎర్ర గులాబీ ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఎర్ర గులాబీ తాకిన నువ్వు నా ప్రియమైన బిడ్డవు. ఎప్పుడు కూడా నా అడుగుజాడల్లోనే నువ్వు నడుస్తూ ఉంటావు. శ్రద్ధ, సబూరి అనే రెండు పదాలను నువ్వు ఎక్కువగా గౌరవిస్తుంటావు. నా తండ్రి చెప్పాడు, నా నా బాబా చెప్పారు అని ఎంతో నమ్మకంగా శ్రద్ధ సబూరిని నువ్వు నమ్ముతావు. ఈ ఎర్ర గులాబీ తాకిన నువ్వు హఠాత్తుగా మంచి స్థాయికి, మంచి ఎత్తైన స్థాయికి అనేది చేరుకుంటావు. ఏది చేసినా అందులో నువ్వు విజయం పొందుతావమ్మా. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్న నీకు కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండేది నీ తల్లిదండ్రులు. నీ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు, వాళ్ళకి నువ్వు దూరం కావద్దు. నీ ఆత్మీయులు వాళ్ళకంటే ఎవ్వరూ ఉండరమ్మా. నీ తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా సరే నీ తల్లిదండ్రుల మాట ఎట్టి పరిస్థితుల్లో కాదనకు. వాళ్ళకంటే నీకు ఆత్మీయులు ఉండరు, నీకు మంచి కోరే వాళ్ళు ఇంకా ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ తల్లిదండ్రులను అశ్రద్ధ చేయవద్దు. నీ తల్లిదండ్రులను ఎంత గౌరవిస్తే నీ బాబాను కూడా నాకంత సంతోషం. అలాగే నీ జీవితంలో నువ్వు అంత మంచి స్థాయికి వెళ్తావు. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను గౌరవిస్తారు. నీ జీవితం ఇక మంచి గౌరవప్రదంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ తల్లిదండ్రులకు అత్యంత ప్రాముఖ్యత అనేది ఇవ్వాలి. ఎందులో అయినా సరే విజయం నీకే అందుతుంది. నీ జీవితం అంతా అంతా శుభమే అనేది కలుగుతుంది. శ్రద్ధ, సబూరి అనే రెండు రత్నాలను నువ్వు పాటిస్తున్నందున నీ జీవితం అంతా మంచి శుభకరంగా ఉంటుంది. రాజయోగం పట్టబోతుంది తల్లి. నీకంతా సంతోషమయంగా, దుఃఖం అనే మాట నీకు దూరంగా ఉంటుంది. ఎలాంటి దిగులు వద్దు. కాబట్టి ప్రశాంతంగా ఉండు. ఎలాంటి అనుమానాలు లేకుండా నా నామస్మరణ చేస్తూ ఉండు బిడ్డ. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక పసుపు పసుపు రంగు గులాబీ తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్తున్నారో విందామండి. బిడ్డా, పసుపు రంగు గులాబీ తాకావు కదా. పసుపు రంగు గులాబీ తాకిన నువ్వు ఎంతో కష్టించే మనస్తత్వం కలదానివమ్మా. ఏదైనా సరే నువ్వు స్వయం శక్తితో చెయ్యాలి అని అనుకుంటావు. ఈ పసుపు గులాబీ తాకిన నువ్వు ఆ పసుపు రంగు నాకు ఎంత ప్రీతికరమో తెలుసు కదా. ఆ పసుపు రంగు పువ్వులతో నువ్వు నాకు పూజ చేయి. ఎంతో ఇష్టంగా భక్తితో నేను పూజలు అందుకుంటాను. ఈ పసుపు రంగు పువ్వు తాకిన నీకు, నా ఆ పువ్వులతో పూజ చేసిన నాకు నీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ పూజకు తగ్గ ఫలితాన్ని నేను అందిస్తాను. నీకు వీలైనప్పుడల్లా నాకు పూజ చేస్తూనే ఉంటావు కదా. నేను ఎంతో సంతోషపడతాను తల్లి. నా బిడ్డ నాకు పూజ చేసి ఆరాధిస్తుంది. నా బిడ్డని కంటికి రెప్పలా చూసుకోవాలని నేను ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉంటాను. ఇక నీ వాళ్ళ గురించి వస్తే నీకు కావలసిన తోబుట్టువులు, స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ ఏ సంబంధం లేకుండా తెలిసిన వాళ్ళతో పాటు కొంచెం ఆచితూచి అడుగు వేయాలి. వాళ్ళ మాటలకి నువ్వు ఎక్కువ ఆవేశం అనేది పడకూడదు. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక నీ వంతు సాయం చేయి బిడ్డ, అప్పుడే నీ జీవితం సాఫీగా ఉంటుంది. అనవసరమైన మాటలనేది మాట్లాడవద్దు. మితిమీరి మాట్లాడటం ఎంతో ప్రమాదకరం. కాబట్టి మాటలనేవి మితంగా వాడు. అనవసరంగా వాదించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీకు తోచిన సాయం ఇతరులకు చేస్తూ ఉండు. నీ జీవితం అంతా రంగులమయంగా ఉంటుంది. ఎక్కువ స్నేహం వల్ల, మితిమీరిన అభిమానం వల్ల నీకు దూరం అయ్యే వాళ్ళు అవుతూ ఉంటారు. దానివల్ల నువ్వు తట్టుకోలేని బాధ అనేది అనుభవిస్తూ ఉంటావు. నీ వైపు నువ్వు అంత నిజాయితీగా ఉన్నా, ప్రేమ స్వచ్ఛంగా ఉన్న స్నేహం అనేది కూడా ఎంతో నిజాయితీగా చేస్తావు. కానీ ఇతరులు అలాగా ఉంటారని నువ్వు ఎదురు చూడలేవు కదా. దానివల్ల నువ్వు ఎక్కువ బాధపడుతూ ఉంటావు బిడ్డ. నీ పని నువ్వు చేసుకో. ఎప్పుడు కూడా శ్రమిస్తూ కష్టపడి పనిచేస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచి ఫలితం ఉంటుంది. కానీ ఎక్కువ బంధం, అభిమానం నీ వాళ్ళతో పెట్టుకుంటే అదే అభిమానం వాళ్ళ దగ్గర దొరకనప్పుడు నువ్వు ఎంతగానో దుఃఖిస్తూ ఉంటావు. ఆ బాధ ఈ సాయి బిడ్డకు అవసరం లేదు కదా. నీకు రాకూడదనే నేను ఆరాటపడుతున్నాను. నువ్వు సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ. నువ్వు చూసినంత స్వచ్ఛమైన అభిమానం అవంతా వాళ్ళు చూపించలేరు. నువ్వు ఎదురు చూడవద్దు కూడా. అలా ఎదురు చూసినప్పుడు అక్కడ నుంచి దొరకపోతే ఎంతో బాధ అనేది కలుగుతుంది. ఇది నీకు అవసరమా చెప్పు? నన్ను ప్రతి గురువారం నా దర్శనం చేసుకో. నీకు సదా సర్వకాలం నేను తోడుగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను.
అని చెప్పి బాబాగారు పసుపు రంగు పువ్వు తాకిన వాళ్ళకి చెప్పారండి. తప్పకుండా బాబాగారు చెప్పారంటూ అది నిజమే అవుతుంది. మీ కామెంట్ కూడా నాకు తెలియచేయండి. మీరు ఏ పువ్వుని తాకారు, మీకు సందేశం అనేది సరిగ్గా ఉందా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మనందరికీ మన బాబా తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.